కాదు sir.
Our friends. Mais en fait, toi, tu as.
Guru వెనకరా Guru.
I am not celebrating. They are all. Puja is completed. అప్పుల వాళ్ళు ఏదో చేయాలంటే చేశారు. అది మీటింగ్ కార్లో ఫోటో ఈ అబ్బాయి.
అసలు పోతే ఇంకేమన్నా మాలే.
నీ కార్లో యాపిల్ ఛార్జ్ ఉందా? నీ కార్లో యాపిల్ ఛార్జ్ ఉంది
సార్, లోకల్ వాళ్ళు చూసుకోండి, నేను వాళ్ళని చూసుకోండి.
సర్వాణి రూపాన్ని విజిత్య ధీరః నామాని కృత్వా విదాస్తే.
చాలా చాలా మంచి రోజు. ఒక రకంగా చెప్పాలంటే భారతదేశంలో మన ఆంధ్రప్రదేశ్ నుంచే రొయ్యల ఎక్స్పోర్ట్లో నంబర్ 1 ఉన్నాం. రొయ్యల పెంపకంలో, ఆక్వాకల్చర్లో నంబర్ 1 నిలిచాం. అటువంటి దాంట్లో వెనామీని ఇక్కడికి తీసుకురావటంలో బీద మస్తాన్ రావు గారు బిఎంఆర్ మొదటి అడుగేసింది ఆ రోజు. ఈరోజు మళ్ళీ మళ్ళీ ఇంకొక స్టెప్, ఇండియాలో ఫస్ట్ టైం బ్రూడర్ ఆ తల్లి రొయ్యని ఇక్కడ తయారు చేసే first time, I mean BMR blue genetics అనేది ఇక్కడ ప్రారంభించడం చాలా సంతోషంగా ఉంది. ఈరోజు ఆక్వాకల్చర్ అంటే 24,000 కోట్లు, 24,000 crores value of shrimp, రొయ్యలు ఇతర దేశాలకి ఎగుమతి చేస్తున్నాం. విదేశీ మారక ద్రవ్యం 24,000 కోట్లు వస్తుంది. దాంట్లో ఆంధ్రప్రదేశ్, మొత్తం ఆంధ్రప్రదేశ్ నుంచి అంటే ఇక్కడ 7 లక్షల మెట్రిక్ టన్నులు ఎక్స్పోర్ట్ ఉంటే 70% ఆఫ్ the product Andhra Pradesh నుంచి పోతుంది. ఈరోజు ఇక్కడ నేషనల్ లెవెల్లో బిఎంఆర్ హ్యాచరీస్ అయినా, బిఎంఆర్ ప్రాసెసింగ్ యూనిట్ అన్నా, బిఎంఆర్ ఫీడ్ అన్నా వాళ్ళకు ఒక బ్రాండ్ ఉంది. మస్తానయ్య గారి ఆధ్వర్యంలో జరిగేదానికి ఒక బ్రాండ్ ఉంది. ఈరోజు తొలి అడుగు ఏంటంటే మెక్సికో నుంచి, ఫ్రాన్స్ నుంచి, బెల్జియం నుంచి, ఇతర దేశాల నుంచి I mean వీళ్ళందరూ దీంట్లో ఇన్వెస్ట్ చేసేదానికి దీన్ని ఇండియాలో ఫస్ట్ టైం ఇక్కడ చెన్నైపాలెంలో ఈ యూనిట్ని ఎంకరేజ్ చేసేదానికి all the way they all came from several countries. We are very happy. నాకు చాలా సంతోషంగా ఉంది. మస్తానయ్య ఆధ్వర్యంలో ఈరోజు వేలాది మంది ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేశాడు. మస్తానయ్య ఒక ట్రస్ట్ పెట్టాడు, ఒక ట్రస్ట్. ఆ ట్రస్ట్లో ఎంత అన్లిమిటెడ్, ఆయన చేతికి ఎంత వస్తే అంత సహాయం బిఎంఆర్ సోదరులు వాళ్ళ ఆధ్వర్యంలో పిల్లలు, కుమారుడైనా అల్లుడైనా వాళ్ళందరూ ఒక రోల్ మోడల్గా పనిచేస్తున్నారు. కష్టపడి పైకొచ్చి ఈరోజు ఇండియాలో ఒక గుర్తింపు ఉండేది. First kind of this thing ఇది, I mean brooders తయారు చేసేది ఇక్కడ పెట్టడం అనేది చాలా సంతోషంగా ఉంది. ఇంకా మంచి భవిష్యత్తు ఉండాలని ఆ భగవంతుడు ఆశీర్వదించాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఫారిన్ నుంచి వచ్చి ఆంధ్రప్రదేశ్, ఇండియా, ఆంధ్రప్రదేశ్, దాంట్లో నెల్లూరు జిల్లా, దాంట్లో చెన్నైపాలెంకి వచ్చి వీళ్ళు ఎంకరేజ్ చేసి ఇన్వెస్ట్ చేయటం, ఈరోజు విదేశాల నుంచి, ఫారిన్ కంట్రీస్ నుంచి ఎవరు వచ్చారో వాళ్ళందరికీ హృదయపూర్వకంగా స్వాగతం చెప్తారు.
Incredible project. Thank you for being there. We are very proud to be part of this project. Thank you so much.
For coming to all. We are very grateful to be here. I think we believe it's a very good project with Mr. BMR. We feel every time since the beginning very welcome from Mr. BMR Industries. And finally we do it. Thank you very much for the Agriculture Minister. So we wish all the luck for all of you and for the project, for Mr. BMR Industry and for Blue Genetics India presence here. Thank you very much.